ఏంటక్క అంటే మాకెందుకు పెడతారు, పెట్టే వాళ్ళకే పెడతారు. దేవునికి స్తోత్రం. ఈ సిగ్గు లేని మనుషులు కూడా, రోషం లేని మనుషులు కూడా ప్రభు బల్లారాధనలో యోగ్యత నాకు కావాలి అని దానికి ఆరాటపడరు. ఆ కోరిక ఉండదు. నేను యేసు రక్తములో కడగబడాలి, ముంచట బాప్తిసం పొందాలి, ఆయన శరీరాన్ని నేను భుజించాలన్న ఆశ ఉండదు. కానీ కేకో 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 కేకో. దేవునికి స్తోత్రం. కేక్ ఎవరికంటే సండే స్కూల్ పిల్లలకమ్మా. ఎవరికమ్మా అది? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రోషము మీలో పుట్టునుగాక, రోషము కలిగి బ్రతుకుదురుగాక. దావీదు, రేయ్ మీరు అట్టు తింటారా, నేను అరణ్యములో ఉండాలా అనలేదు. కానీ ఆ వ్యక్తి ఈ కష్టాలలో, ఈ మంచులో, ఈ చలిలో, మంచులో చలిలో, వర్షములో, ఎండలో కృంగిపోలేదు. ఏం పోలేదు? ఇక నా రాత ఇంతే. ఏంటి? ఇక నా రాత అంతా అప్పులే, ఇక నా బ్రతుకంతా కష్టాలే, ఇక నా బ్రతుకంతా ఇంతే, ఇక నేను బాగుపడేది లేదు అనలా. దేవునికి స్తోత్రం. మరి ఏం చేశాడు అంటే ఆ అన్నలకి గొయ్యి తీయటం ప్రారంభించలా. ఏం తీయటం ప్రారంభించలా? కష్టపడి ఈ గొర్రెలను కాసేది నేను, అమ్ముకుని డబ్బులు తీసుకుపోయేది వాళ్ళని నలుగురితో చెప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆ వ్యక్తి ఆ అరణ్యములోనే ఒక సితారు తయారు చేసుకున్నాడు. ఏం తయారు చేసుకున్నాడు? తయారు చేసుకుని యెహోవాను సేవించడం ప్రారంభించాడు. ఏం ప్రారంభించాడు? యెహోవాయే నా కాపరిగా.
నాకేమి కొదువగును.
దావీదా, నీకుంటా కొంప ఉందా? లేదు. తింటాకి తిండి ఉందా? లేదు. కూర్చోటానికి కుర్చీ ఉందా? లేదు. గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెను అమ్ముకుని ఆ వ్యక్తి ఒక షర్టు పండుగ పూట కుట్టించుకోవటానికి రైట్స్ లేదు దావీదుకి. దావీదు అమ్ముతానన్నప్పుడు గొర్రెలు ఎవరికి, రై మీ నాన్నకు తెలుసుకోకుండా నాకు అమ్మావంటే మీ నాన్న ఇద్దరు దంతాడంటారు. అంటే ఆ పరిస్థితి దావీదు పరిస్థితి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజునే దావీదు అంటున్నాడు, యెహోవా నాకు కాపరిగా ఉన్నాడు, నాకేం లేదు, కొదువ లేదు. నాకేం లేదు, కొదువ లేదు. ఒకసారి అందరూ కలిసి ఈ ఏక స్వరముతో పాడదామా? యెహోవాయే
నా కాపరిగా నాకేమి కొదువగును, నాకేమి కొదువగును.
అయ్యా దావీదా, యోబు గారు, ఏంటి మీరు ఇలా మాట్లాడితే అసలు మాకు అర్థం కావట్లేదు. మమ్మల్ని కానీ ఇప్పుడు లిస్టు చెప్పమంటే చెప్తాం. ఏం చెప్తామంటే, మాకు సరైన బట్టలు కొనుక్కోలేదు ఈ సంవత్సరం. ఏం కొనుక్కోలేదు? బట్టలు కొనుక్కోలేదా? కొనుక్కోలేకపోతే దైవజనులు చెప్పారు కదా చెప్పమని. కొనుక్కున్నాం కానీ మా కంటికి నచ్చినవి కొనుక్కోలే. ఏం కొనుక్కోలేదు? ఆ తెచ్చిన ఆఫర్లో వచ్చి తెచ్చారు కానీ అసలైన కాస్ట్లో తీసుకున్నారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. అంటే వీళ్ళ బ్రతుకులకి కొత్త బట్టలు వేసుకున్న సంతృప్తి లేని బ్రతుకులు ఈ బ్రతుకులు. దేవునికి స్తోత్రం. అది లేదు ఇది లేదని ఇంత బారు మాట్లాడతారు మీరు. కానీ ఈ ఇరువురు అంటున్న మాట, మేము యెహోవాను సేవించే అనుభవములో ఉన్నాము కాబట్టి మా ఎదుట ఉన్న సంవత్సరాలు, మా ఎదుట ఉన్న వారాలు, మా ఎదుట ఉన్న నెలలు మేము క్షేమముగా ఉంటాము, మేము సురక్షితముగా ఉంటాము, మేము ఆశీర్వాదకరముగా ఉంటాం. గొర్రెల దగ్గర అడవులైనా పెంట కుప్పల మీద ఆ కుష్టి ఎదుర్కొని చిల్లు పెంకులతో గీకుంటేనా, మేము ఆయనను సేవిస్తున్నాము కనుక, మేము ఆయనను స్తుతిస్తున్నాము కనుక, ఆ స్తుతించే అనుభవాలలో మా జీవితాలు ఉన్నాయి కనుక మా ఎదుట ఉన్న నెలలు, మా ఎదుట ఉన్న సంవత్సరములు, మా ఎదుట ఉన్న దినాలు క్షేమకరమైన దినాలు. ఏ దినాలవి? క్షేమకరమైన దినాలే. దేవునికి స్తోత్ర. ఉపవసించి ప్రార్థిస్తున్న మీరు, మూడు దినాల నుంచి ఉపవసించి ఆయన మందిరములో కనిపెడుతున్న మీరు, మీ ఎదుట ఉన్నాలు ఉన్న దినాలు నా దేవుని వాక్యం ఈ పూట చెప్తుంది. ఆత్మదేవుడు మీతో చెప్తున్నాడు, ఇదిగో మీ ఎదుట ఉన్న వారములు, నెలలు, సంవత్సరములు అవి అవి క్షేమకరమైన సంవత్సరాలు కూడా. చప్పట్ల హల్లెలూయా, హల్లెలూయా. సామెతలు మూడు అధ్యాయము, సామెతలు మూడు అధ్యాయము మొదటి వాక్యము, రెండు వాక్యము చదువుకుందాం.
నా కుమారుడా,
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను
నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకమా గైకొనుము
హృదయపూర్వకముగా గైకొనుము.
గైకొనుము అవి దీర్ఘాయువును
అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడు.
సుఖజీవముతో గడు సంవత్సరములను.